మనతో పాటు నిజామాబాద్ జిల్లా మహిళా నాయకులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాము.
జై బీసీ, జై బీసీ.
చెప్పండి అక్క, ముందుగా ఈ 72 గంటల దీక్ష యొక్క ఉద్దేశం ఏంది, ప్రధానమైన డిమాండ్ ఏంటి?
ప్రధానమైన అంశము కవితక్క 72 గంటల నిరాహార దీక్ష, బీసీ బిల్లు అమలు చేయాలని చెప్పేసి 72 గంటలు నిరాహార దీక్ష చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా కాంగ్రెస్ బీజేపీ బిల్లు అమలు చేస్తలేదు కాబట్టే కవితక్క తెలంగాణ యావత్తు బీసీ కులాలందరినీ ఏకం చేసి ఇలా బీసీలకు హక్కులు జరగాలని చెప్పేసి ఇలా 72 గంటలు నిరాహార దీక్ష తీసుకొని కూర్చుండడం జరిగింది. వీళ్ళ ఇద్దరు నిర్లక్ష్యం కోసమే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలుండి ఇలా ఢిల్లీలో ఎలాంటి మాట్లాడకుండా కవితక్క గారు ఇలా ఈ బీసీ బిల్లులకు నా న్యాయం జరగాలని చెప్పేసి రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి. ఇవాళ ఈ రోజు ఆ బీసీ బిల్లు గినంగా అమలు చేయకుంటే మేమందరం కూడా గల్లీ నుంచి పార్లమెంటు దాకా మా నినాదం ఉంటుంది. యావత్తు తెలంగాణ బీసీ లోకం అందరం కూడా మేము గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ దాకా మా పోరాటం ఉధృతం అవుతుందని కవితక్క ఆధ్వర్యంలో అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ నాయకులే చెప్తా ఉన్నారు, మేము 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా కూడా వాళ్ళు ఇప్పటి వరకు చేయకుండా కూడా మేమే 42% చేస్తూ ఉన్నాము, వీళ్ళే అడ్డుకుంటా ఉన్నారు బీఆర్ఎస్ బీజేపీ కలిసి అని చెప్పేసి నాయకులు విమర్శిస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ విషపూరితమైన మాటలు, కాంగ్రెస్ చేస్తున్నది అబద్ధాలు. గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు 56% బీసీ బిల్లు ఆమోదం చెప్పడం జరిగింది, దానికి ఆమోదం పెట్టడం జరిగింది. ఇవంతా బీజేపీ కాంగ్రెస్ చేస్తున్న కుట్ర తప్ప ఎలాంటిది ఏం లేదు. ఖచ్చితంగా దాన్ని కుదించి 56% ఉన్నదాన్ని కుదించి 42%కు తీసుకొచ్చిన ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి దీన్ని మాత్రము 42% మాత్రం రిజర్వేషన్ చేయకుంటే పెద్ద ఎత్తున మా బీసీ యావత్తు కులాలందరం కూడా ఐకమత్యంతో పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే రాజకీయ లబ్ధి కోసమే కేవలం ఇట్లాంటి ధర్నాలు కావచ్చు, దీక్షలు కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆ విధంగా కూడా విమర్శిస్తూ ఉన్నారు. దానికేం చెప్తారు?
ప్రధానంగా మూర్ఖత్వము, రాజకీయ లబ్ధి కోసము బీసీ బిల్లు అమలు చేయాలని చెప్పేసి కవితక్కకు ఎలాంటి ఒరిగింది ఏం లేదు. కవితక్క అగ్రవర్ణం కులంకు సంబంధించిన కవితక్క గారు, మేమందరం బీసీ బిడ్డలము. మా కొరకు మా యొక్క విద్య, ఉద్యోగాలు, రాజకీయం కోసము మేము ఇలా చట్టసభలకు వెళ్ళాలని చెప్పేసి మా పిల్లలందరూ కూడా గ్రామ స్థాయిలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరం మా చట్టసభల్లో కూడా మేము కూడా వెళ్ళాలని చెప్పేసి మా యొక్క తెలివితేటలు పెరగాలని చెప్పేసి మా యొక్క రాజకీయ చైతన్యం మా అందరికీ రావాలని చెప్పేసి కవితక్క మా ముంగటిలో ఒక దేవతలాగా ఆమె పోరాటం చేస్తున్న ఆ పోరాటకు మేమందరం కూడా మద్దతున్నాము. ఇదంతా కాంగ్రెస్ బీజేపీ కుట్ర.
అంటే బీఆర్ఎస్ చేసిన జగదీష్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు కావచ్చు, కవితక్క జగదీష్ రెడ్డి కవిత మీద చేసిన వ్యాఖ్యలు కావచ్చు, దీన్ని మీరు ఎట్లా చూస్తారు మీరు?
ప్రధానంగా జగదీశ్వర్ రెడ్డి ఆయన పోరాట అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన చాలా కవిత మన కేసీఆర్ గారికి అతి సన్నిహితమైన వ్యక్తి. ఆయనకు ఏదో యూట్యూబ్ ఛానల్ రెచ్చగొడితే మాట్లాడే తప్ప ఎలాంటివి కూడా అవి కక్షపూరితమైన మాటలు కూడా కావు. కాకపోతే మేము అవి చూడలేము కాబట్టి కవిత మీద మాట్లాడే వ్యక్తులు ఎవరు మాత్రం లేరు. ఒక తెలంగాణకు ఆడబిడ్డ మీద మాట్లాడుతుంది జగదీశ్వరరావు ఎంత, ఆయన ఎవరు? ఆయన ఒక సూర్యాపేటకు ఎమ్మెల్యే. అక్కడ ఎలాంటిది కూడా ప్రజలు చీకొట్టిన పరిస్థితి. కవితక్క మీద ఎవరు కూడా అంటే ఊకుండము, మేము మాత్రం ఛానల్ మాత్రం చూడలేము జగదీశ్వర రెడ్డిది. ఒకవేళ చూస్తే మాత్రము కవితక్కకి ఎవరన్నా కానీ మేము ఊకుండము.
ఏమో రాజకీయ ప్రత్యర్థులు మాత్రము కవితను రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటారని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు.
అది వాస్తవం కాదు. రాజకీయ లబ్ధి కోసము కవితక్కను వాడుకుంటున్నారు అన్న విషయము కరెక్ట్ కాదు. రాజకీయంగా కవితక్క తెలంగాణలో ఉన్న బీసీ అణచివేతకు గురైనాం కాబట్టి మా అందరినీ కూడా బీసీలు ఎన్నడో మేడే రోజు కూడా అక్క చెప్పింది, ఈ బీసీ బిల్లు విషయం మీద కూడా భౌగోళిక సామాజిక తెలంగాణ వచ్చింది కానీ భౌగోళిక తెలంగాణ రాలేదని చెప్పేసి గత 3 నెలల కిందనే మాట్లాడిన మేడే రోజు మాట్లాడిన విషయం మీరు అందరు చూసిన విషయమే. ఆ యొక్క ప్రస్తావన ఈ ఉద్యమం ఉధృతం తీసుకొస్తుందన్న విషయం మీద వాళ్ళ గిట్టలేక ఈ రోజు వాళ్ళు గిట్టలేక ఈ రోజు కక్షపూరితమైన మాటలు తప్ప మా కవితకైతే ఎలాంటి రాజకీయ లబ్ధి మాత్రం లేదు. ఖచ్చితంగా మా బీసీ బిడ్డలు మా అందరు కూడా చట్టసభలకు పంపించాలని చెప్పేసి ఆ ధ్యేయంగా మా అందరు కూడా తయారు చేస్తున్నది.
అంటే చివరిగా ఇప్పుడు బీఆర్ఎస్ మీద విమర్శలు చేస్తా ఉన్నా బీఆర్ఎస్ అధినేత స్పందించకపోవడానికి కారణం ఏంది? ఇది ఎప్పుడు మాట్లాడతారు దీని మీద కేసీఆర్ గారు అని చెప్పేసి వెయిట్ చేస్తా ఉన్నారు.
ఖచ్చితంగా ప్రధానంగా తప్పుడు విధానము. కేసీఆర్ గారు స్పందించారు. నిన్నగాక మొన్న మీడియాలో మాత్రం చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు? జాగృతి ఆధ్వర్యంలో అనేకమైన పోరాటాలు చేసిన చరిత్ర కవితక్కకున్నది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దీక్ష చేసిన చరిత్ర కవితక్క గారికి ఉన్నది. మహిళా బిల్లు ఢిల్లీలో చేసిన చరిత్ర ఉన్నది, గల్లీలో చేసిన చరిత్ర ఉన్నది. ఈ బీసీ బిల్లు గురించి మాకు తెలంగాణలో ఉన్న మేమందరం వెనుకబడ్డాము. సాకుల గాని మంగళ గాని అన్ని మంగళి సాకల వృత్తి అన్ని కూడా వెనుకబడ్డ కులాలు మా అందరి. కాబట్టి మేమందరికీ ఈ రోజు మేము చట్టసభలకు వెళ్ళాలా, మేము కూడా మాట్లాడాలి, మా కుల గురించి మేము మాట్లాడాలి, మా విద్యార్థులకు మా పిల్లలు కూడా ఇలా ఉద్యోగాలు చేయాలా, మా విద్యార్థులు కూడా చైతన్య పడాలా అని చెప్పేసి ఇలా కవితక్క చూసిన చరిత్ర మా అందరు కూడా మాకు అన్నిటి బాధను చూసి ఇలా బీసీ బిల్లు కోసము ఈ రోజు ఆమె మాట్లాడుతుందంటే ఆమె ఉద్యమం ఎంతో పెద్ద ఇది, ఆమె బాటలో మేము అందరం నడుస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.